A P Express News చూద్దాం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం మంటాడ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రాయశ్చిత దీక్షలో ఎమ్మెల్యే వర్లకుమార్, జనసేన ఇన్ఛార్జ్ నరేష్ పాల్గొన్నారు. దేవాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి శాంతి హోమం పూజలు నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ దీక్షకు మద్దతుగా ప్రజలందరూ ఆలయాలను శుభ్రం చేస్తూ ప్రాయశ్చితం చేసుకోవాలని ఎంపీ బాలశౌరి అన్నారు. కోనసీమ జిల్లా రాజోల్లో పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ దీక్షను చేపట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా రాజోలు గాంధీ బొమ్మ సెంటర్లోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ఎమ్మెల్యే దీక్ష చేశారు. లడ్డుని కలుషితం చేసిన దోషులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట గ్రామ సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. జాతీయ రహదారిపై రోడ్డుకు అడ్డంగా ఉల్లిగడ్డల లోడు లారీ బోల్తా పడటంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రధాన పంట కాలువ గట్టును బలోపేతం చేయాలంటూ రైతులు ఆందోళన చేపట్టారు. బొబ్బర్లంక, పల్లంకూరు ప్రధాన పంట కాలువ గట్టు ప్రాంతం బలహీనంగా ఉందని రైతులు తెలిపారు. కోతకు గురవుతూ బలహీనంగా ఉన్నటువంటి ప్రధాన పంట కాలువ గట్టును బలోపేతం చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. కడప జిల్లాలో క్యాన్సర్ మెడికల్ క్యాంపును పోలీసులు ఏర్పాటు చేశారు. క్యాన్సర్ను ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్సలు అందించాలనే ఉద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహించినట్లు ఎస్పీ హర్షవర్ధన్ తెలియజేశారు. ప్రధానంగా పోలీసు కుటుంబాలకు క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు.